Hi all, welcome to Suma's World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే కదా చెప్పాలి. యాక్చువల్లీ ఆ ఛానల్ గాట్ strike అనమాట. So some people know about this. So కొంచెం మందికే తెలుసు, ఎందుకంటే నేను బోబుగాళ్ళు గేమ్ ఒకటి పెట్టా కదా, జస్ట్ ఒక ఫిఫ్టీ సెకండ్స్, ఆల్మోస్ట్ ఒక థర్టీ టు ఫిఫ్టీ సెకండ్స్ ఉంది ఆ వీడియో. సో ఫస్ట్ నేను నార్మల్ షార్ట్లో అప్లోడ్ చేశాను. సో అప్లోడ్ చేసినప్పుడే వాళ్ళు నాకు strike ఇచ్చారు. Strike ఇచ్చిన తర్వాత నాకు కొంచెం తెలియాలి కదా, సో అది కూడా తెలియకుండా మళ్ళీ వీడియోలో కొంచెం బిట్ అయితే నేను పెట్టడం జరిగింది. సో అలాంటి గిలికిచ్చకాయ వేషాలు వేయటం వల్ల నా వీడియోకి అయితే strike వచ్చింది for one week actually. So ఈ రోజే strike అయింది. సో ఈ వాయిస్ ఫస్ట్ నేను ఇచ్చి ఏం జరిగిందో చెప్పి, ఆల్రెడీ నేను sankranthi వీడియో అప్లోడ్ చేశాను, వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. సో ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ ఉంది అది ఆ వీడియో. సో రెండు గంటలు బాగానే ఉంచారు యూట్యూబ్ ఆయన. సో ఉంచిన తర్వాత తీసేశారు. I'm so sad, so sad అనమాట. సో ఇప్పటి వరకు మీ ఆదరణ ఎలా చూపించారో ఇకపై కూడా అలానే చూపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. Please do watch my Sankranti video and all the videos too. Thank you so much. నాలాంటి బిగినర్స్కి నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి వైలెన్స్కి సంబంధించిన వీడియోస్ ఏంటి అప్లోడ్ చేయకూడదంట. ఆల్రెడీ మనం యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడే మనకి ఇలాంటి లైక్ అన్నీ వస్తాయి, చెప్తారు. సో ఇలాంటి పాయింట్స్ అన్ని ఫస్ట్ మనం చదువుకుని చేసుంటే కొంచెం జ్ఞానోదయం అయ్యేది. సో మనకేం తెలియకుండా బ్లైండ్గా అప్లోడ్ చేస్తాం కదా, సో ఇలా అవుతుంది. సో బిగినర్స్కి నా రిక్వెస్ట్ అండ్ నా సజెషన్ ఏంటంటే, ప్లీజ్ దయచేసి వైలెన్స్కి సంబంధించిన వీడియోస్ లేదా షార్ట్స్ లాంటివి ఏమీ అప్లోడ్ చేయొద్దు. సో ఫస్ట్ అయితే యూట్యూబ్ వాళ్ళు మనకి వార్నింగ్ ఇస్తారండి, సెకండ్ strike ఇస్తారు. ఆ strike అనేది సెవెన్ టు నైంటీ డేస్ కావచ్చు. టూ మెనీ స్ట్రైక్స్ వస్తే మాత్రం మన ఛానల్ని తీసేస్తారనమాట. సో మీరు ఆల్రెడీ ప్రీవియస్గా అప్లోడ్ చేసినవి కూడా ఏమీ ఉండవు. సో చూసుకుని చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఒకటి వెళ్ళింది, అది మా పెట్ యానిమల్ అండి, మేము ఇంట్లో పెంచుకుంటున్న దోమలు. సో ఇప్పటివరకు నేను యూట్యూబ్లో నా ఫ్యామిలీని ఎవరిని ఇంట్రడ్యూస్ చేయలేదు. సో ఫస్ట్గా మేము పెంచుకుంటున్న దోమని ఇంట్రడ్యూస్ చేశాను. సో దాని గురించి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి ప్లీజ్.